హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ ఝాన్సీ Ravi Ravi channel. ఈరోజు నేను జమలాపురం వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ స్వామివారికి పొంగలి నైవేద్యం చేస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం వెళ్తాను ఫ్రెండ్స్ జమలాపురం. వెళ్ళిన ప్రతిసారి స్వామివారికి పొంగలి నైవేద్యం చేస్తాను. నేను మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఇక్కడికి చాలామంది భక్తులు వస్తారు. వాళ్ళు కూడా ఇక్కడ పొంగలి నైవేద్యం చేస్తారు. కొంతమంది మొక్కుకొని చేస్తారు, కొంతమంది ఈ వాళ్ళకి ఏవైనా కోరికలు తీరితే చేస్తామని మొక్కుకుంటారు కదా, అలా చేస్తారు. కొంతమంది వచ్చిన ప్రతిసారి పొంగల్ నైవేద్యం చేసి స్వామివారికి సమర్పిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు ఉన్నారో పొంగల్ నైవేద్యం చేసే వాళ్ళు కూడా. శనివారం రోజు బాగా రష్గా ఉంటుంది. మనం పొంగలి మొదలు పెడుతున్నాం ఇప్పుడే. అక్కడ తెలిసిన అక్క ఒకళ్ళు కనిపించారు మనకి. పాలు పొంగు వచ్చాయి. బియ్యం వేస్తున్న మర్చిపోయాను క్లిప్ పెట్టడం. బియ్యం నా ఉడికిందా లేదా అని పట్టుకొని చూశాను. జీడిపప్పు అవి ఇంటి దగ్గరే వేయించుకొని వచ్చాను ఫ్రెండ్స్. నెయ్యి, జీడిపప్పు, బెల్లం మాత్రం ఇక్కడే తీసుకున్నాను, అందుకని ఇక్కడే నలకొట్టి పాలు బియ్యం ఉడికినాయి, ఇక బెల్లం పెట్టేస్తున్నాను. ఈ స్వామి చాలా మహిమగల స్వామి ఫ్రెండ్స్. అందుకనే చాలామంది ఇక్కడికి శనివారం అసలు చాలా రష్గా ఉంటుంది ఇక్కడ. మామూలు రోజుల్లో వస్తే ఇంత జనం ఉండరు, కానీ శనివారం నాడు మాత్రం చాలా రష్గా ఉంటుంది. ఈ స్వామివారు ఏడుగురు అన్నతమ్ములో ఏమో అంటారు ఫ్రెండ్స్. బెల్లం కరిగింది. ఇంకా నెయ్యి, జీడిపప్పు కూడా వేసేసుకున్నాను, ఇలాచి.
ఇక పాయసం కంప్లీట్ అయిపోయింది. నేను దీన్ని నెత్తి మీద పెట్టుకొని స్వామివారికి అక్కడ రావి చెట్టు వేప చెట్టు ఉంటుంది, దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాను. ఆ తర్వాత ముగ్గు వేసి స్వామివారికి దీపం పెట్టి కర్పూరం వెలిగించడం అక్కడేం లేక చిన్న కొబ్బరి పెంకు కనిపిస్తే దానిలో పెట్టి వెలిగా అందులో పెట్టుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్నాను. దీపారాధన చేసుకుని పొంగలి నైవేద్యం స్వామివారికి, స్వామివారిని ఆ అశ్వత్థ వృక్షంలోనే స్వామివారిని చూసుకుంటాం ఫ్రెండ్స్. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతే శివరూపాయ వృక్షరాజాయతే నమః.
అది మేము పండుతున్నాము తర్వాత ఉన్నామా అది ఎగేసి చెప్తున్నాము లేకపోతే పోసాము వెళ్ళిపోయాము. మూడోసారి వేసామంటే అది వెళ్ళిపోయింది. ఇక్కడ క్యాంటీన్ మాకు దొరికింది.
దర్శనంకి లేట్ అయిపోతుందని హడావుడిగా చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నుండి ఇంకా పైకి దర్శనం కోసం వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెక్కడి నుంచి ఫోన్లు అలౌ చేయరు. దర్శనానంతరం స్వామివారి అన్నప్రసాదన సత్రంలో అన్నప్రసాదాన్ని స్వీకరించాం ఫ్రెండ్స్. స్వామివారి అన్నప్రసాదం దొరకడం మన అదృష్టం. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.